పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు మీలో కూడా నింపబడి మీతో మాట్లాడునుగాక. మీ నుంచి దేవుడు మరి నింపబడి మరి మీకు నోటికి బూరగా ఉండి మీ గొంతుని ఒక యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ని నాకిచ్చారు. మీకు కూడా దేవుని వాక్యం చెప్పాలనుకుంటే మీరు 7 శుక్రవారాలు ప్రార్థన చేయండి. దేవుణ్ణి బాగా అడగండి, దేవా నేను నీ యొక్క సహవాసంలో ఉంటాను ప్రభువా, ప్రభా పాపంలో పడదు ప్రభా, నేను ఒకవేళ పాపం చేస్తుంటే ఎప్పటికప్పుడు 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 తుడిచివేయి ప్రభువా అని నువ్వు దేవుని అడుగుతూనే ఉండాలి. నువ్వు ఎటువంటి స్థితిగతిలో ఉన్నా కూడా మనం నరులము, మనం నరులం కనుక నరులు ఒక చూపులో పాపము, ఒక అంటు విధానాన్ని పాపము, చేసే విధానంలో పాపము, వాళ్ళు చేసే ఒక ప్రవర్తనలో పాపము, పనిచేసే ఒక చుట్టుప్రక్కలలో పాపము. నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు? నువ్వు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటున్నావు? నీ కుటుంబంతో నువ్వు కలిసి ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు ఒకవేళ దేవుని రాకడ వస్తే దేవుడు నిన్ను నీ కుటుంబంని ఎత్తబడే కుటుంబంగా ఉంటారా, లేకపోతే విడిచి వెళ్ళిపోయే కుటుంబంగా ఉంటారా? ఒక్కసారి మీలో మీరు పరీక్షించుకోండి. చూడండి, ఎవ్రీడే దేవునితో మీరు సహవాసం చేయండి. పరలోకమందున మా తండ్రి అని ఆ పరలోకపు ప్రార్థన ఒక్కటి చేసుకొని ప్రార్థన చేసుకొని వాళ్ళన్నీ క్షమింపబడతాయి. మళ్ళీ పొద్దున మరల పొద్దున మీరు లేచి చకచక్కగా ఆరోగ్యంగా యాక్టివ్గా బలంగా మీరు తిరిగి మళ్ళీ మీ ఆఫీసులకి మీ పనులకి మీరు వెళ్ళి మీరు పని చేసుకుంటారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంతమంది మరి పరలోకపు ప్రార్థన చేసుకొని పడుకుంటున్నారండి? మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? తినేటప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారా? కుటుంబంగా కలిసి ప్రార్థన చేసుకుంటున్నారా? కుటుంబంగా కలిసి తింటున్నారా? కుటుంబంగా కలిసి మాట్లాడుకుంటున్నారా? కుటుంబంగా కలిసి గడుపుతున్నారా? కుటుంబంగా కలిసి బయటకు వెళ్తున్నారా? ఏమన్నా చెయ్యండి. మీరు చేసే ప్రతి విషయంలో మరి దేవుణ్ణి వాక్యము ఒక్క వచనమైనా సరే, ఒక్క పాట, ఒక వచనము మీరు ప్రార్థన చేసుకొని పాట పాడుకొని కుటుంబంగా మీరు పడుకోండి. ఎంత సంతోషంగా ఉంటుందో. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మీరు అనుభవిస్తున్న ఆ ఒక్క పరిశుద్ధ ఒక తాకిడి మీరు అనుభవించి మీరు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మీరు పొందుకున్నట్లయితే దేవునికి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకు తెలియచేయగలరు మీ యొక్క సాక్ష్యం. కనుక ఈరోజు దేవుని నామంలా దేవుడు ఏమంటున్నారు? పాపంలో పడిపోయారు, పాపం నా యొక్క వాక్లేదు, నా వాక్యం చదవట్లేదు, నా యొక్క పాటలు పాడట్లేరు, బోధ చేయట్లేరు అని దేవుడు చెప్పారు. దేవుడు ఆ మూడు దినాలు తర్వాత దేవుడు తిరిగి లేచాక ఆరోహణమై వెళ్ళేటప్పుడు దేవుడు పరలోకానికి తిరిగి వెళ్ళేట.